భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా శ్రీ మాధవ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలతో మమేకమయ్యే భాగంలో భాగంగా సారథ్యం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో భాగంగా మొదటగా ర్యాలీ ఉంటుంది. ర్యాలీ తర్వాత కార్యకర్తలతోటి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు అనగా 11వ తారీఖున భారతీయ జనతా పార్టీ జిల్లా వ్యాప్తంగా భారీ స్థాయిలో కార్యకర్తలు తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమం మన కట్టమంచి వివేకానంద స్టాచ్యూ దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభమై గాంధీ విగ్రహం దగ్గర ర్యాలీ మనకు సమాప్తం అవుతుంది. అటు తర్వాత ఎన్పిసి పెవిలియన్ కళ్యాణ మండపంలో భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యకర్తల విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు గత 11 సంవత్సరాలుగా అందిస్తున్నదో వాటిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం, తద్వారా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల వారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసి వారిని పార్టీ బలోపేతానికి కార్యోన్ముఖులు చేయడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు విస్తృతంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా కేంద్ర పార్టీ ఏదైతే 11, 12, 13 తేదీల్లో దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీలు చేయమని చెప్పి ఆగస్టు 15 సందర్భంగా పిలుపునిచ్చింది. అందులో భాగంగా మేము కూడా రేపు రాష్ట్ర అధ్యక్షుల వారు చేసే ర్యాలీలో పార్టీ పతాకాల బదులు త్రివర్ణ పతాకాలతో తిరంగా ర్యాలీ జరుగుతుంది. తిరంగా ర్యాలీ సమాప్తమైన తర్వాత జిల్లా కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తిరంగా ర్యాలీలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు, విద్యార్థులు, ప్రజలు, పట్టణ పుర ప్రముఖులు కూడా విస్తృతంగా పాల్గొని దేశం పట్ల మన యొక్క భక్తిని, అదేవిధంగా మన సైన్యానికి సంఘీభావాన్ని, స్వతంత్ర సమరయోధులకు నివాళులర్పించి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నాం. జై హింద్, జై భారత్.